నా పేరు పగడాల పుల్లయ్య అండి, చింతకాని మండలం, మత్కేపల్లి నామవరం గ్రామం. సొత్తుకిటే వేసినండి. ఎందుకంటే సీతమ్మటి వచ్చిన పచ్చికాయ తప్ప అసలు తాలుగా అన్న మాట లేదు. మంచిగా రంగు ఉంది, కాయ నీట్గా ఉంది, బాగుంది. స్వస్తిక్ ఎకరం వేసిన కాడ నుంచి కూడా మొక్క మంచిగా బలంగా వస్తుంది, నీట్గా ఉంది తోట. ఒక పండాకు లేకుండా మంచిగా నీట్గా వచ్చింది. మంచి లేత మీద ఉంది, ఏమి జబ్బులు లేవు. రంగు కూడా మంచి రంగు ఉంది, మంచిగా ఉంది. ఇక కాపు కూడా జౌన్ కాయ, ఒక్కొక్క కాపు ఒక్కొక్క దాంట్లో 3 కాయలు, 4 కాయలు, 6 కాయలు ఇలా వస్తున్నాయి. మంచిగా ఉంది. కాయ మచ్చ కానీ కాయ తెగుళ్ళు కానీ ఏమీ లేవు. కాయ రంగుగా కూడా కాయ సైజుగా కూడా ఉంది. మంచిగా బలంగా వస్తుంది తోట. హైట్ కూడా ఏ హైట్ పెరిగింది. వేరే రకాలు వేసినా కానీ అది పలసటి కాపు వచ్చింది కొంచెం. ఇదేం జౌన్ కాయ, ఎక్కడ పడ్డా జౌన్ కాపు వస్తుంది. పూత మల్లె పూత కాడికి ఎక్కువ బాగా వచ్చింది పూత. ఫస్ట్ ఎమ్మ పూత పూసింది, దీనికి పూసిన పూత దానికి తక్కువ పూసింది. ఎందుకని ఏరే తెగుళ్ళు కంటే దానికి నల్లి ఎక్కువ శాతం వస్తుంది, దీనికి తక్కువ శాతం వచ్చింది. ఏరే విత్తనానికి వచ్చేసింది. కొమ్మ కూడా తక్కువే లేదు, పండాకు తెగులు కూడా ఏమీ లేదు. రంగు ఉంది, మంచి సైజు ఉంది కాయ, మంచిగా నీట్గా ఉంది కాయ. వేరే అన్నిటి మీద రేట్ ఎక్కువ పడుద్ది అనుకుంటున్నాను. గణప దగ్గర అండి, దగ్గర ఇగో సూతి అవపడుతూనే ఉంది. జౌను కాయ దగ్గర గణపు, దగ్గర సెల్ల బాగుంది. వాటి అవి బాగా తెగుళ్ళు వస్తున్నాయి, వాటికి గుబ్బ వస్తుంది. ఇలాంటివి అన్నీ ఏరే నేను పక్క పక్కన ఒక ఎకరం పెట్టిన, దాది ఒక తీరుగుంది, ఇది ఒక తీరుగుంది. ఇది మంచిగా నీట్గా పుషిగా మంచిగా దృఢంగా పెరుగుతుంది మొక్క. అది ఒక తీరుగుంది, అది ఉత్త గుబ్బ నల్లి ఇట్లా ఉంది. ఒక్కొక్క కాయకి 100 నుంచి పైగా ఉంటాయి గింజలు. ఇది మూడో స్టెప్ వచ్చేసింది. 35 దనక ఐదు అనుకుంటున్నాను, 45 దాటిద్ది కూడా. ఈ రోగాలకు తట్టుకోగలిగిందంటే మంచిగానే ఉంది. ఏరుకుళ్ళుడు మంచిగానే ఉంది. ఇంతవరకు ఎక్కడ చెట్టు చచ్చినట్టుగా ఏమి కాని రాలే ఎకరంలో. ఇక సో ఎక్కడ ఇదంతా ఇదేగా, ఎక్కడ నడబడ్డట్టుగా లేదు. చెట్టు కొట్టంగానే ఒక 2-3 రోజులు టైం మంచిగా ఆకు నీట్గా రావటం, మంచిగా ఆకును శుద్ధి చేయటం ఇలా చేస్తుంది. ఏరే రకం అది కొంచెం ముడుచుకొని అది ఒక రకంగా ఉంటుంది. దీని అంత నీట్గా అది లేదు, మంచిగా ఉంది, అన్నిటిగా తట్టుకోగలుగుతుంది, బాగుంది. నల్లికి తట్టుకుంటుంది, సత్తుడికి తట్టుకోగలిగింది, అన్ని ఎరుపులకి తట్టుకోగలిగింది. తాలు లేదు మేను, బూజు రోగం అసలు రాల, మెయిన్ బూజు రోగం అయితే రాల. నచ్చింది. నచ్చబడ్డాక మళ్ళీ 3 ఎకరాలు, మళ్ళీ 2 ఎకరాలు, మళ్ళీ 30 ప్యాకెట్ 20 ప్యాకెట్ బుక్ చేయించుకునేది. రైతులు ఎవరైనా కానీ ఈ విత్తనాన్ని పెట్టుకోవచ్చు.
Swastik Teja.